అందరికీ నమస్కారం. sripayanam channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనం ఏదో ఒక శ్లోకాన్ని దాని అర్థం తాత్పర్యం తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు కూడా ఇంకో చక్కటి శ్లోకం, దాని అర్థం తాత్పర్యం తెలుసుకుందాం. ఏకశ్లోకి భాగవతం. అధౌ దేవకీ దేవీ గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాది హననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణ లీలామృతం. ఏకశ్లోకి భాగవతం అనేది శ్రీకృష్ణుడి జీవితంలోని ముఖ్య ఘట్టాలను క్లుప్తంగా ఒకే శ్లోకంలో తెలియచేసే భాగవత సారాంశం. దీని తాత్పర్యం ఏమిటంటే, ఈ శ్లోకాన్ని పఠించడం వలన మొత్తం భాగవతాన్ని చదివినంత ఫలితం లభిస్తుంది. ఇది శ్రీకృష్ణుని జననం నుండి కౌరవ సంహారం వరకు గల ముఖ్య ఘట్టాలను వివరిస్తుంది. ఇది మొత్తం పురాణానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఇందాక శ్లోకం చదువుకున్నాం, ఇప్పుడు దాని అర్థం. అదో దేవకీ దేవి గర్భజననం, దేవకీదేవికి శ్రీకృష్ణుడు జన్మించడం. గోపీగృహే పాలనం, యశోద వంటి గోపికల ఇళ్లల్లో పెంచబడటం. మాయాపూతన జీవిత అపహరణం, మాయావి అయిన పూతనను సంహరించడం. గోవర్ధనోద్ధరణం, గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రజలను ఇంద్రుని కోపం నుంచి రక్షించడం. కంసచ్ఛేదన అంటే కంసుడిని సంహరించడం. కౌరవాది హననం, కౌరవులను సంహరించడంలో సహాయం చేయడం. కుంతీసుత పాలన, కుంతీపుత్రులైన పాండవులను రక్షించడం. అది ఎవరి ద్వారా రక్షించారు? శ్రీకృష్ణుడి ద్వారా రక్షించడం. ఏతద్భాగవత పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం. ఇది శ్రీకృష్ణ లీలామృతమైన పురాణ గాథ. ఈ ఒక్క శ్లోకంలో శ్రీకృష్ణుడు జీవితంలోని ముఖ్యమైన ఘట్టాలు ఇమిడి ఉన్నాయి, అన్నీ ఇమిడి ఉన్నాయి. దీన్ని పఠించడం ద్వారా మొత్తం భాగవత మహాపురాణాన్ని చదివినంత ఫలితం లభిస్తుందని విశ్వాసం. ఇది శ్రీకృష్ణుడు అద్భుతమైన లీలలను మానవాళికి అందించిన సందేశాన్ని క్లుప్తంగా తెలియజేస్తుంది. మన మనస్సు, శరీరం, ఆత్మశుద్ధికి, పాపాలను నశింపజేయడానికి, మంచి పనులు చేయడానికి ఇది ఒక చక్కటి ప్రేరణనిస్తుంది. జై శ్రీకృష్ణ. ధన్యవాదాలు.